మీకు ముందు వీడియోలో చెప్పినట్టుగానే మా తమ్ముడు మ్యారేజ్ కూడా వచ్చేసింది. ఇంకా మ్యారేజ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. నైట్ అయితే లేట్గానే స్టార్ట్ అయ్యాము. ఇంకా వెళ్ళిన తర్వాత డిన్నర్ చేయాలి కదా, ఫస్ట్ వాడికి కనిపించేసి అండ్ ఫొటోస్ తీసేసుకొని ఇంకా డిన్నర్ చేయడానికి కిందకు వచ్చేసాము. సాటర్డే కాబట్టి నేనైతే టిఫిన్ తింటాను, సో టిఫిన్ కూడా తినేసాను. అండ్ ఫుడ్ అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇంకా అందరూ మంచిగా రిసీవ్ చేసుకున్నారు. వాడు మ్యారేజ్ కోసం వెయిట్ చేసాం కాబట్టి ఇంకా తిన్నప్పుడు కూడా వాడు ప్రాజెక్ట్లో చూస్తున్నామన్నమాట. ఇక్కడ లాస్ట్ అయితే మాత్రం ఐస్ క్రీమ్తో ఐస్ క్రీమ్తో ఎండప్ చేసేసాము. ఇలా అయ్యిందన్నమాట మా డే. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ నా అవుట్ఫిట్ ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. అప్పటికప్పుడే బ్లౌజ్ అనేది స్టిచ్ చేయించుకున్నాను. నాకైతే చాలా బాగా అనిపించింది కలర్ కాంబినేషన్. మరి మీకు ఎలా అనిపించిందో షేర్ చేయండి. ఇంకా వీడియో తీయడానికి చాలా కష్టాలైతే నేను పడుతూ ఉంటాను కదా, ఇంకా మా తమ్ముడు వచ్చాడు కాబట్టి వాడితో తీయించాను. ఇంకా మధ్యాహ్నం చూడండి మా మ్యాగీ పాపకి ఎలా కిస్ చేస్తున్నాడో. ఇంకా చిన్నపిల్లలు ఉంటే అల్లరే అల్లరి కాబట్టి సందడే సందడిగా ఉంటుంది. ఇంకా ఆ తర్వాత బయట అయితే కొన్ని వీడియోస్ అండ్ ఫొటోస్ కూడా తీసేసుకున్నాము. తీసుకున్న తర్వాత మళ్ళీ వాడి దగ్గరికి పైకి వెళ్దామని చెప్పేసి మళ్ళీ వెళ్ళి అలా కాసేపు కూర్చున్నాము. అక్కడ ఎంటర్టైన్మెంట్కి మంచిగా ఆర్కెస్ట్రా లాంటిది పెట్టారు. అండ్ చాలా బాగా ఎంజాయ్ చేసాము. మంచి మ్యూజిక్ అయితే ఇచ్చారన్నమాట వాళ్ళు. అక్కడ మెహందీ కూడా పెట్టడానికి ఒక లేడీని అయితే పెట్టారు. సో అక్కడ ఏమైందంటే నేనే మెహందీని పెట్టేశాను అన్నమాట. మెహందీ తీసుకొని మా మమ్మీకి, మా సిస్టర్కి. సో సాంగ్స్ పాడుతున్న ఆవిడైతే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది, చాలా క్యూట్గా ఉన్నారు. చెప్పా కదా మెహందీ నేనే పెడుతున్నా అని చెప్పేసి, నేనే మెహందీ గర్ల్ అనుకొని ఇంకొక ఆమె వచ్చి నాకు కూడా పెట్టమ్మా అంటే వద్దు అనకూడదు కాబట్టి పెట్టేశాను. ఏంటో మీకు తెలిసిందే కదా, మనం ఎక్కడికి వెళ్ళినా మెహందీ ఎవరైనా పెట్టమంటే పెట్టేస్తూ ఉంటాము. మనకు వచ్చి రానిది ఏదో పెట్టడమే, అది బాగుందా లేదా అనేది సెకండరీ, కాకపోతే వచ్చు కాబట్టి ట్రై చేసిన. ఇంకా మేము ఫొటోస్ తీసుకోవడానికి వెళ్తున్నప్పుడు ఒక ఆవిడ పెట్టుకుంటున్నారు, ఆవిడకి కూడా నేనే పెట్టాను వెళ్ళి. ఇంకా మా తమ్ముడు ఫైనల్ వెడ్డింగ్ అయితే అయిపోయింది. వీడియో నచ్చితే ఒక లైక్.